నర్సంపేట నియోజకవర్గంలోని అశోక్ నగర్ గ్రామానికి చెందిన దంతాల బుచ్చయ్య తెలంగాణ సాయుధ పోరాటం జ్ఞాపకాలు మనసును కదిలించాయి. అశోక్ నగర్ కు చెందిన స్వాతంత్ర సమరయోధుడు దంతాల బుచ్చయ్య తన అనుభవాలను పంచుకుంటూ ఆ రోజుల్లో ఎదుర్కొన్న కష్టాలను వివరించారు. రజాకార్లు చంపేస్తామంటూ పలుమార్లు బెదిరించిన రైతు హక్కుల కోసం తాను వెనక్కి తగ్గేది లేదని ఆయన స్పష్టం చేశారు. 5 రోజులు జైలు శిక్షను కూడా అనుభవించిన బుచ్చయ్య జైలు కష్టాలు కంటే రైతుల ఆత్మగౌరవం గొప్పదని గుర్తు చేశారు. ఆయన త్యాగ స్ఫూర్తి, ఆ కాలం పోరాట స్ఫూర్తిని నేటికి సజీవంగా ఉంచుతుంది పలువురు గ్రామ పెద్దలు తెలిపారు.
నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 17 విమోచన దినోత్సవ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గంలోని అశోక్నగర్ గ్రామంలో స్వాతంత్ర సమరయోధుడు దంతాల బుచ్చయ్య గారితో మన ముఖాముఖి వారి యొక్క వీరగాథను, స్వాతంత్ర సమరయోధుడిగా ఉన్నప్పుడు వారికి జరిగినటువంటి ఆటుపోట్ల గురించి ముఖాముఖి PCW news Praveen వారితో మాట్లాడుతున్నారు.
రాజేశ్వర్
ఎవరున్నారు
ఎంతమంది వెళ్ళారు మీరు ఢిల్లీకి అప్పుడు? ఢిల్లీకి ఎంతమంది వెళ్ళారు?
ఢిల్లీ కట్ట ఎంతమంది పోయినరు?
ఢిల్లీకి ఎంతమంది వెళ్ళారు అప్పుడు?
నలుగురం పోయినాం.
నలుగురు. ఎందుకు? ఎవరిని కలిశారు అక్కడ?
ఈ కుంటాయన లేడురా.
జైపాల్ రెడ్డా? జైపాల్ రెడ్డా? జైపాల్ రెడ్డి
జయపాల్ రెడ్డి.
ఆ!
మన మినిస్టర్ ఉండే కదా.
ఆహా! జైపాల్ రెడ్డి మినిస్టర్ గారిని కలిశారా? ఓకే. ఓకే. ఆహా! అప్పుడు మీ వయసెంత ఫోటోలు ఉన్నప్పుడు?
ఫోటోలు ఉన్నప్పుడు
55,
అంతే.
ఏ
60.
ఏ ఎక్కువనే ఉన్నాయి.
ఇప్పుడట, అప్పుడు ఢిల్లీ పోయినప్పుడు 70 ప్లస్లు ఉన్నారండి.
ఇది ఢిల్లీ ఎన్ని ఏళ్ళు అయింది మీరు పోయి?
హ్మ్.
70.
మీ ఏజ్ ఇంచుమించు.